అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఒకరోజు ఒక తోడేలు దాహం కోసం వెతుకుతూ అడవిలో వెళ్తుంది. అప్పుడు దానికి ఒక నది కనిపిస్తుంది. అప్పుడు ఆ తోడేలు వెళ్ళి ఆ నదిలో నీళ్లను తాగుతూ ఉంది. అప్పుడు దానికి ఒక గొర్రె పిల్ల కనిపించింది. అప్పుడు ఆ తోడేలు ఆ గొర్రెతో ఇలా అనింది.
నేను ఈ నదిలో నీరు తాగుతుండగా నీటిని బురదమయం చేయడానికి నీకెంత ధైర్యం? నా ఎదుట నువ్వు నిలబడి నాతో సమానంగా నీళ్లు తాగుతావా?
అని అనింది తోడేలు. అప్పుడు తోడేలుకు గొర్రెపిల్ల బదులిస్తూ ఇలా అనింది.
నీవు ఉన్న చోటి నుండే నీరు నా వద్దకు వస్తున్నాయి. అయినా ఈ నీరు నా ఒక్కడి సొంతం కాదుగా, ఎవరైనా ఈ నీటిని తాగవచ్చు. అలాంటప్పుడు నీవు తాగే నీటిని నేనెలా బురదమయం చేయగలను?
అంది గొర్రెపిల్ల. తోడేలుకు ఇంకా ఏదో ఒక సాకు దొరకాలని ప్రయత్నించింది.
నువ్వు నా గురించి సంవత్సరం క్రితం కూడా ఇలాగే మాట్లాడావు. అప్పుడు మీ అమ్మకి కూడా నేను చెప్పాను, పిల్లవాడు మర్యాద లేకుండా మాట్లాడుతాడు అని.
తోడేలు మాటలకు గొర్రెపిల్ల
నేనింకా అప్పటికి పుట్టనే లేదు. మరి నీవు ఎలా మా అమ్మకి చెప్పావు నేను పెద్దవారితో మర్యాదగా మాట్లాడను?
అని ప్రశాంతంగా బదులిచ్చింది గొర్రెపిల్ల.
కావచ్చు. అప్పుడు నేను చెప్పింది నీ తండ్రికి కావచ్చు.
అరుస్తూ కోపంతో తోడేలు గొర్రెపిల్ల మీద పడి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నమిలేసింది.